అమ్మ వెంగళరెడ్డి
అయ్య వెంగళరెడ్డి.
నీ వారు మందికి చిన్నగా పుట్ట ఎవరు చిన్నమ్మ
అయ్య వారి మందికి చిన్నగా పెట్ట చిన్నమ్మ
నా మేనగోడాలు
నా మేలగోడాలే.
ఓహో చిన్నమ్మను వెంగళరెడ్డి
అయ్య చిన్నమ్మను వెంగళరెడ్డిని అడగమెచ్చితేనే
అయ్య చెల్లెల కొండమ్మ.
చెల్లెల కొండమ్మా.
అమ్మ చెల్లెల చూడమ్మా, నా ఏడు మందికి నా ఆరు మందికి చిన్నవాడు ఏడోవాడు వెంగళరెడ్డి.
అన్నయ్య. అవునన్నయ్య.
నీ ఆరు మందికి చిన్న కొట్ట ఎవరు చిన్నమ్మ.
అవునన్నయ్య.
ఆ చిన్నమ్మను వెంకటరెడ్డికి
అన్నయ్య అంటే నువ్వు నన్ను చూడడానికి రాలేదన్నయ్య?
చెల్లెల చూడమ్మా, అడిగానమ్మా.
అన్నయ్య, మా అన్న వచ్చాడనని ఎంతో సంతోషించాను, ఎంతో గౌరవించాను, ఎంతో మర్యాద చేశాను అన్నయ్య.
అవును. అవును చెల్లెలా. అవునమ్మా. అవును చెల్లెలా.
అంటే నువ్వు నన్ను చూడడానికి రాలేదన్నయ్య, నా కుమార్తెను అడగడానికి మాత్రమే వచ్చావు అన్నయ్య.
లేదమ్మా, నిన్ను చూడడానికి వచ్చాను తల్లి.
అన్నయ్య అన్న వచ్చినందుకు చక్కగా నేను మర్యాద ఇచ్చాను అన్నా.
అయ్య వచ్చినందుకు చక్కగా నీకు మర్యాద ఇచ్చేవారు అన్నా.
అన్న మాయన్న గారు నీవు
అయ్య మాయన్న గారు
నా వచ్చిన దారి పట్టుకొని వెళ్ళి పోవన్నా నీవు.
వచ్చిన దారి పట్టును వెళ్ళి పోరన్నా.
మాయన్న గారు నీవు
అయ్య మాయన్న గారే
వచ్చే పోయే దారిలో నా పాగేరు గలదు అన్నా.
ఏమిటమ్మా చెల్లెలా?
అయ్యో దారియలా పాయేరే గలదో
పాగేటిలో దుకి నీవు పాడన సవారా నీవు.
పాగేటేనా తుంగనను సచ్చిన పోరాదా.
మాయన్న గారు నీవు.
అమ్మా చెల్లెలా.
మాయన్న గారే
అన్నయ్య,
అమ్మా చెల్లెలా.
మీరు వచ్చేపోయే దానిలో పాగేరు ఉంది కదా, ఆ పాగేరు ఆ తలారి వాడు నువ్వు దూకి చచ్చిపోడు అన్నయ్య.
అవునమ్మా. అవును. అమ్మా చెల్లెలా, ఏమిటమ్మా ఏమిటి?
వెళ్ళనన్నయ్యా, వెళ్ళండి అన్నయ్య, వెళ్తే బాగుంటుంది, లేదంటే మెడబెట్టి బయటికి కట్టవలసి వస్తుంది అన్నయ్య.
తలారి
నీకేమన్నా తెలివి ఉందమ్మా?
ఏమ్రా
ఈ చలికి పాకెట్లు పడితే బతుకుతా మీ అన్న. నీ వదినతో కొట్లాడి గుడ్డలు లేకుండా బిత్తలు వచ్చినాడు వీడు. నా మాట వినుమా, నా మాట విను.
ఏమైతుంది తలారి? ఎంత మాత్రమైనా మా అన్న వచ్చాడని చాలా సంతోషించాను, చాలా మర్యాద ఇచ్చాను. మా అన్న అడగరాని అడిగనుకో నాకంత కోపం వచ్చింది. మీరు వెళ్ళండి తలారి,
బానే పాము నడ తప్పినా కూడా పామ్మా.
వెళ్ళనైనా.
నీ పాదము మీద తోడ పుట్టిన తోడ తీసుకుంటా.
నువ్వద్దంటారు.
ఒక్క గడివ నువ్వు కనపడకుంటే చెల్లెమ్మా, నేను దిక్కులేనే పచ్చి నవ్వుతానమ్మా చెల్లెమ్మా.
నీ దిక్కులనే పోతానమ్మా చెల్లెమ్మా.
నువ్వు మళ్ళా పాకెట్లు పడితే నువ్వు దుంకుతాను వెనక మంటి దుంకలు ఎవడు సరిగ్గా చేస్తావు దాదాపు వాడు పిలిచి అక్కడ చేస్తావు. మా చెల్లెలు అలిగిపోయింది. తక్కువ అన్ని ఎక్కువే, గుడ్డలు తక్కువ.
ఒరే ఒరే ఎవరికి?
ఓ నువ్వు
ఎలా వచ్చాడని అడుగుతున్నాను తలారి.
లేదు లేదు, మీ అన్న కూడా శివమతం మరిచేసి హరిమతంలోకి వచ్చినాడు. నువ్వు ఎలాంటి నీ అన్న మీద కోపం లేకుండా నీ కుమార్తె మీ అన్న కుమారుని ఖచ్చితంగా ఇవ్వచ్చు.
అలాగే తలారి.
ఈనామ ఏమటికి ఇచ్చావా?
ఇనాం ఏదైనా ఏంది? ఆరవలే కమ్మలు రత్నపు మాటిలో రవ్వలే కమ్మలు కమ్మలు రత్నపు మాటిలో ముడవలే జానకి మీరు
నిలవరే పీఠ కోరమానరే నలుగో నిలవరే పీఠ
అవాదము.
కోరమానరే నలుగో నిలవరే పీఠ
పల్లెల పల్లెల మంచి.
కాదు, దీనికి ఏమొస్తుంది చెప్పు.
నిలవరే పీఠ కోరమానరే.